ఈ చెట్టు ముచ్చట ఆ చెట్టు పీకడం పోతే ఏదైనా యాసిడ్ గీసిడో పోసి ఇది నింపితే ఏ తరతరాలు ఉండే కిలా.
sardar sarvai papanna Goud గారు khilashapuram గ్రామంలో పుట్టడం మా అదృష్టం. ఈ khilashapuram గ్రామంలో పుట్టి khilashapuram గ్రామంలో ఈ కోటను నిర్మించడం జరిగింది. ఈ కోట గతంలోనే శిథిలావస్థలకు చేరి కూలడం జరిగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం నత్తనడకన రెండు కోట్లతోటి తాత్కాలికమైన పనులు నిర్వహించడం జరిగింది. మొత్తం పనులు నిర్వహి నిర్వహించలేకపోయింది. ఈ ప్రభుత్వమైన congress ప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను తెలియజేయను ఏమనగా, ఈ ఖిలాషాపూర్ కోటను మళ్ళీ పాతకాలంలో ఎలా ఉందో ఆ విధంగా తీర్చిదిద్దాలని మేము డిమాండ్ చేస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, స్థానిక ఎంపీ కడియం కావ్య గారు, ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ గారు వెంటనే ఈ స్థలాన్ని, ఈ కోటను సందర్శించాలని, ఈ సందర్శించి ఈ కోటను మళ్ళీ యథావిధంగా పనులు నిర్వహించి ఈ కోటను తెలంగాణలోనే పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని మేము.